Hi, welcome back to my channel. ఈరోజు నేను పావు బాజీ వండాను, చాలా బాగుంది. Carrot, capsicum, beans, cauliflower, potato, అదే బంగాళదుంపలు అవన్నీ శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని కుక్కర్లో వేసాను. ఒక గ్లాస్ నీళ్ళు వేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసి రెండు విజిల్ తీసుకోవాలి. వెజిటేబుల్ బాగా కుక్ అయిపోతాయి. తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి, తర్వాత ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ కొంచెం వేగనిచ్చి, ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది పచ్చివాసన పోయేంత వరకు వేపి కొంచెం సాల్ట్ వేసి, ఒక టమాటా నేను గ్రేట్ చేసుకున్నాను. గ్రేట్ ఉంటుంది కదా, అలా లేకపోతే మీరు మిక్సీలో అయినా వేసుకోండి. ఇలా పీస్ చేసిన తర్వాత టమాటా పేస్ట్ రెండు స్పూ one and half spoons tomato paste వేసాను. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత కొంచెం ఒక స్పూన్ కారం, తర్వాత పావు బాజీ మసాలా వన్ స్పూన్ పావు బాజీ మసాలా, తర్వాత బాగా కలుపుకుని అప్పుడు వెజిటేబుల్ వేసుకోవాలి. వెజిటేబుల్ వేసి వేసుకునేటప్పుడు వీడియో ఇలా వచ్చేసింది. సో వెజిటేబుల్ వేసుకుని బాగా మ్యాష్ చేసుకోవాలి. బాగా లైక్ చట్నీ ఎలా చేసుకుంటే అలా మ్యాష్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఉన్న పలుకులున్నా పర్వాలేదు, బట్ బాగా మ్యాష్ చేసుకుని ఆ వాటర్ ఉంది కదా, వెజిటేబుల్ బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేసాను నేను. ఆ వాటర్ వేసిన తర్వాత స్లో గిట్టుకుని గ్యాస్ ఆ ఫ్లేమ్ స్లో గిట్టుకుని టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత బాగా ఎగిరిన తర్వాత కొంచెం బటర్ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంది. తర్వాత బ్రెడ్ బ్రెడ్ మనం బటర్లో కాల్చుకున్నా పర్వాలేదు, లేకపోతే అలా ఉట్టి తినేసినా పర్వాలేదు. బట్ నేనైతే బ్రెడ్ వేసాను, అది కాల్చాను. ఇలాగా కాల్చుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. కొంచెం ఆనియన్ పక్కన పెట్టుకుని. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
Please support me. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కాల్చుకుని వేడి వేడిగా తింటే బాగుంటుంది. అందులోకి చలికాలం కాబట్టి సో యమ్మీ టేస్ట్. సో డిన్నర్లో తింటే ఇంకా యమ్మీగా ఉంటుంది. Okay, bye friends, bye.